రెండు సార్లు జనాలు సపోర్ట్ చేయకపోవడానికి కారణాలు ఏంటి ఇంకా ఆ అయిపోయినా దాని మీద వాళ్ళ మీద పడి ఎడుతున్నా కామెంట్లు పెట్టుకుంటే పెట్టుకోండి పరకేలే నార్మల్గా టేస్టీ అని ఎందుకు సపోర్ట్ చేయలేదు ఆడియన్స్ ఎందుకు ఓట్స్ వేయలేదు అని అడుగు హీరోకి డై హాట్ ఫ్యాన్స్ ఆ హీరో సినిమా రిలీజ్ అయింది వెళ్ళాలరా అంటారు కానీ ఆ కమెడియన్ అందులో ఉన్నాడు వాడి కోసం వెళ్ళాలరా అనుకోరు సీజన్ సెవెన్ కి ఎయిట్ కి ఏంటి ఫ్రెండ్స్ చూసావు గమనించో సీజన్ సెవెన్ లో టాస్క్ లాడి ఇంట్లో నిలదొప్పుకోవాల్సినంత అవసరం నాకు రాలే ఎందుకంటే కానీ ఎందుకు హౌస్ ఓన్లీ రోహిణి అవినాష్ నువ్వే కనిపించే వాళ్ళు మిగతా ఎవరితో కలవలేదు ఎందుకు సీరియస్లీ ఏళ్లలో నాకు ఎప్పుడు క్రియేట్ కాని ఒక బాండ్ అవినాష్ రోహిణి వీళ్ళందరి వల్ల వీళ్ళిద్దరు డామినేషన్ వల్ల ఎంటర్టైన్మెంట్లోని టేస్ట్ అయితే సెవెన్ అంతా ఎయిట్లో అసలు కనిపించలేదు కొంచెం డౌన్ అయ్యింది నేను ఒప్పుకుంటా దాన్ని అది మైనస్గా నేను తీసుకున్నానా ఎందుకు అంటే మిగతా కంటెస్టెంట్స్తోనే కూడా వెళ్ళి మాట్లాడి వాళ్ళ మీద పంచ్లేసి వేస్తూ ఎలా నడిస్తా ఏదో ఒక దగ్గర సీరియస్ అయిపోయామనుకోండి ఏంటి ఈడు పని చేస్తే ఈడరుస్తున్నాడా ఈడు కరిచే అంత బా ఎక్కువసేపు ఏడవడం కానీ అక్కడ ఏదో కొంచెం సింపతి ట్రై చేశారు కెమెరా వైపు చూసి మరి ఏడవడం కొంచెం సింపతి ట్రై చేశారు అయ్యో పాపని ఎవడే నా మీద జాలు చూపిస్తుంది నేను తీసుకోలేను అవతల వ్యక్తులు టేస్టీ తేజ గురించి ఏదైనా చెప్తున్నప్పుడు వాళ్ళది కూడా పర్సనల్ ఒపీనియన్ గా తీసుకోవచ్చు కదా ఇట్స్ యువర్ పర్సనల్ ఒపీనియన్ ఐ రెస్పెక్ట్ ఇట్ కానీ నేను దాన్ని యాక్సెప్ట్ చేయను అవినాష్ రోహిణి లేకపోయి ఉండుంటే టేస్టీ తేజ ముందే ఇంకా ముందే ఎలిమినేట్ అయిపోయేవాడు టాప్ ఫైవ్ వచ్చేవాడిని టేస్టీ తేజకి బయట ఫ్రెండ్స్ చాలా తక్కువ మంది సపోర్ట్ చేశారు ఈ సీజన్లో నచ్చనాలు సపోర్ట్ చేయలేదంటే వాళ్ళకి నచ్చలేదు ఇట్స్ దేర్ ప్యూర్లీ పర్సనల్ ఒపీనియన్ అంతే హాయ్ హలో నమస్తే నేను వింకర్ వెల్కమ్ టు ఐడ్రీమ్ మీడియా ఈరోజు మన ముందున్న గట్ టేస్టీ తేజ ఇప్పటికీ మీరు చూస్తే అర్థమైపోయి ఉంటుంది రెండో ఛాన్స్తో అనుకున్నది వాళ్ళ అమ్మగారిని ఎలా అయినా హౌస్లోకి తీసుకురావాలనుకున్నాడు తీసుకొచ్చేసాడు హ్యాపీయో లేదో అండ్ లోపల ఆయన రెండుసార్లు జనాలు సపోర్ట్ చేయకపోవడానికి గల కారణాలు ఏంటి ఇవన్నీ మనకు తెలియని విషయాలు తెలుసుకునే అయితే ఈరోజు టేస్టీ తేజతో మాట్లాడితే తెలుసుకుందాం హాయ్ బ్రో నేను బ్రో చాలా ఫార్మాలిటీకి అనిపిస్తుంది ఏంటి కాదు రెండు రెండుసార్లు జనాలు సపోర్ట్ చేయకపోవడం ఏంటి బ్రో ఇంటర్ సరే ఓకే ఇంటర్వ్యూ స్టార్ట్ చేసే ముందు జనాలకు డిస్క్లైమరు మీరు కింద బేసిక్గా నేను మీకు జనాలకు చదువుతున్నాను డిస్క్లేమర్ అంతే ఎలా ఆట అయిపోయి రెండు వారాలు అయింది ఇప్పుడు కూర్చొని మళ్ళీ ఆడ గురించి ఎందుకు దాని గురించి మాట్లాడుతావు అది ఇది అంటారు ఏమో లేదు కానీ బేసిక్గా బయటకు వచ్చేసి నాకు అంత మామూలు అందరూ బాగానే ఉన్నారు బట్ ఆట గురించి ఆయన క్వశ్చన్ అడిగితే అప్పుడు ఆ మినిట్లో ఏమైంది ఏంటంటే దాని గురించి నా సమాధానాలు ఇప్పుడు కూర్చొని ఇంకా ఆట అయిపోయినా దాని మీద పడి ఎడుతున్నావు వాళ్ళ మీద పడి ఎడుతుందో ఇలాంటి కామెంట్లు పెట్టుకుంటే పెట్టుకోండి ఫర్కేలే చెప్పేసా డిస్క్లైమ్ కంగ్రాచులేషన్స్ అన్న థ్యాంక్ యూ మీ అమ్మగారిని అనుకున్న కోరిక తీరిపోయిందా హ్యాపీయా దిల్ ఖుష్ అన్న చెప్పే కదా వారందా వారం కష్టపడ్డా లాస్ట్ రెండు వారాలు ఎంజాయ్ చేసా బిగ్ బాస్ జర్నీ వచ్చాక మొత్తం ఇంకా మొత్తం ఎంజాయ్ అంతేగా ఏమి అయిపోయింది గోల్ రీచ్ అయిపోయా సక్సెస్ జర్నీ ఓకే ఒక టార్గెట్ పెట్టుకుంటాం టార్గెట్ రీచ్ అయిపోయిన తర్వాత ఆ యొక్క సక్సెస్ ఎంజాయ్ చేస్తాం హౌస్ లోనే చెప్పాను నేను బిగ్ బాస్ అమ్మ తీసుకొచ్చింది ఇది నాకు సక్సెస్ ఇక నేను ఎన్ని వారాలు ఉంటా అన్ని వారాలు నా యొక్క జర్నీని ఎంజాయ్ చేస్తాను బిగ్ బాస్ థ్యాంక్ సో మచ్ అని చెప్పిన అది ఎందుకు నార్మల్ గా టేస్టీ తేజ్ అని ఎందుకు సపోర్ట్ చేయలేదు యాక్చువల్ ఆడియన్స్ ఎందుకు ఓట్స్ వేయలేదు అని అడుగు ఓట్స్ వేయలేదు ఓట్స్ వేయకుండా పదమూడు వారం దాకా నేను ఉంటాను అంటే టైం ఉన్నావు ఇప్పుడు సెవెన్ లో కూడా ఒక టైం వరకు ఉన్నావు ముందు ఓపెన్ గా అది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఓట్లు పడాలి అంటే ఆటతో పాటు నేను జనరల్ గా నమ్మేది అండ్ ఈ సీజన్ వల్ల నాకు తెలిసింది ఏంటంటే ఓట్స్ అనేవి డెఫినెట్లీ మనం ఆడే ఆట బట్టి దాంతోపాటు మన లుక్స్ మన ఫిజికాలిటీని మనం ఏంటి మనం ఏ కేటగిరీ అనే దాన్ని బట్టి కూడా ఓట్స్ అనేవి స్ప్లిట్ అవుతాయి అన్న ఇట్ ఈస్ ఓపెన్ కమడియన్ కేటగిరీ న్ ఒక పర్స్పెక్టివ్ లోనే చూస్తారు ఒక హీరోయిక్ మెటీరియల్ ని హీరోయిక్ గానే చూస్తారు ఒక విలన్ షేడ్స్ విలన్ గానే చూస్తారు ఈ కమిడియన్ కేటగిరీ వాళ్ళని ఒక స్టేజ్ వరకే ఇది చేస్తారు ఇప్పుడు ఆ వారంలో నేను ఎలిమినేట్ అవడానికి కారణం ఏంటంటే నా తర్వాత ఉన్న వాళ్ళందరూ నాకన్నా బెటర్ ఓటింగ్ ఉంది ఆ బెటర్ ఓటింగ్ వాళ్ళు క్రియేట్ చేసుకోగలర్ నేను క్రియేట్ చేసుకోలేకపోయా క్రియేట్ చేసుకోకపోవడానికి కారణం ఏంటంటే అదే ఇప్పుడు బేసిక్ గా సినిమాల్లో ఉంటాం అన్న సినిమాలో అరే ఈ కామెడీ వీడు బాగా చేస్తాడరా వీడుంటే బాగుంటుందా అనుకుంటాం కానీ అరే వీడు ఉంటేనే సినిమాకి రా అని ఎట్టి పరిస్థితులు అనుకో చిన్నప్పుడు మనం చూస్తూ ఉంటాం హీరోకి డై హార్ట్ ఫ్యాన్స్ ఆ హీరో సినిమా రిలీజ్ అయిన వెళ్ళాలా అంటారు కానీ ఆ కమెడియన్ అందులో ఉన్నాడు వాడి కోసం వెళ్ళాలరా అనుకోరు కానీ సినిమా నడుస్తున్న సేపు ఆ కమెడియన్ చేసే కామెడీకి అందరు నవ్వుకుంటారు ఉంటే బాగుంటది అనుకుంటారు కానీ వీడు ఉండాలరా అని అయితే అనుకోరు సేపు ఎంజాయ్ చేశారు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేశారు అక్కడ దాకా తీసుకొచ్చారు బ్రహ్మానందం గారిని అనుకుంటారు కదా అదే చెప్తున్నారు ఆయనతో ఈ పూలకిందండి ఎవరి సెట్ ఆఫ్ రేంజ్ అదే ఉంటదా ఏ కేటగిరీ కి సంబంధించి నా కేటగిరీ అంటున్నారు అందుకని నా వరకు నేను పుల్ పుల్ చేయగలిగాను చేశాను ఏం జరుగుతుందో ప్రిడిక్ట్ చేస్తున్నాడు అంటే లైక్ వాళ్ళు ఒక లైక్ ఒక ఎగ్జాంపుల్ వాళ్ళు నామినేషన్ చేసినప్పుడు నాకు తెలిసి మీరు ముందే ప్లాన్ చేసుకుని వచ్చారు నిజంగా ప్లాన్ చేసుకుని వచ్చారు నాకు బయటకు వచ్చినా తెలిసింది కూడా తెలియదు నాకు ఆ విషయం తెలియదు నేను బయటకు వచ్చిన తర్వాత మామూలుగా చూస్తుంటే రిల్స్ చూస్తుంటే అప్పుడు కామెంట్స్ లో ఏదో వచ్చింది స్క్రోల్స్ లో వీళ్ళు ఇది చేసుకున్నారు నెక్స్ట్ నేను చెప్పింది వచ్చింది మాట్లాడుకున్నారా నాకు తెలియదు అప్పుడు తెలియదు నాకు ఎందుకంటే అక్కడ సినారియోని బట్టి బేసిక్ గా ఒక సెన్స్ తగిలిద్దాన మనకి ఎవరైతే వరుసగా మన పేరు చదువుతున్నారు కానీ నేను నామినేట్ అవ్వట్లా బికాస్ నేను నా పాయింట్స్ డిఫెండ్ చేసుకుంటున్నా వాళ్ళకి స్కోప్ దొరకలా ఒకసారి ఎక్కేసి ఇంకోసారి తుమ్ పాయింట్ చెప్పేస్తాను నాకు అర్థమైపోయింది ఓహో మీరు అలా అనుకున్నారా సరే అనుకోండి మీరు యాక్చువల్ రాయల్ వెసెస్ ఓజీ చేయాలి కానీ వీళ్ళు ఓజీ వెసెస్ తేజ చేస్తున్నారు మీ ఆట మీరు ఆడని నా ఆటని ఆడతా అన్న అప్పుడు కూడా వాళ్ళు లేదు మేము అనుకోలేదు అన్నారు చుట్టూ కెమెరాలు ఉన్నాయి అందరికీ మైకులు ఉన్నాయి మీరు ఏం మాట్లాడారు అందరికీ తెలిసిద్ది అని చెప్పినా నేను బయటికి వచ్చిన ఇంట్లో ఇంట్లో దాకా నాకు ఎవరు చెప్పల ఇలా అనుకున్నావా అన్నర కూడా చెప్పల బయటికి వచ్చా చూసాను అంతే నేను బయటికి వచ్చా చూసా టాస్క్లు కూడా ప్రిడిక్ట్ చేస్తున్నావు ఎలా అసలు ఇవన్నీ టాస్క్లేట ప్రిక్ చేస్తావా అన్న చెప్పేస్తావు అంట నెక్స్ట్ ఇలా ఉండబోతుంది టాస్క్ ఎలా అవబోతుంది అంటే వచ్చిన తర్వాత టాస్క్ ఇలా ఆడాలి ఎలా ఎలా అంటే ఇప్పుడు కాస్త ఆలోచన శక్తి ఉంది కాబట్టి ఇలా జరిగిద్దేమో అని ఒక ఆలోచన అంతే ఇప్పుడు మనం గ్రౌండ్ లోకి రాగానే గ్రౌండ్ లో టాస్క్ పెట్టేస్తాడు ఆయన పెట్టేసినప్పుడు చూసా ఇటు నుంచి రావాలి ఇటు నుంచి పోవాలి బాగా నేను అవినాష్ అని మాట్లాడుకుంటుంటాం అన్నా ఇది చేయాలి చేయాలని ఒకసారి బిగ్ బాస్ అవినాష్ మీరు ఏమనుకుంటున్నారంటే చెబుతాడు మీరు అనుకున్నది కాదు అరే అది కాదంట ఊరుకోరా ఇట్లా అంటే చూడగానే కొన్ని కొన్ని వస్తాయి కదా అది చెప్పుకుంటాం మెజారిటీ ఆఫ్ ద టైమ్ రైట్ రూమ్ అనేది నీ వల్లే పంపించారు తెలుసా లోపలికి సగం అసలు సీక్రెట్ రూమ్ కూడా వేస్ట్ అయింది నీ వల్లే పంపాయాడు ఇది మామూలుగా కాదు అసలు వెళ్ళంగా ఏడాడో ఉంటాడు వినపడుతుంది గౌతంగా వినపడుతున్నాను మేమే నేను అది టెలికాస్ట్ కూడా ఏందంట అవును సీక్రెట్ రూమ్ లో గౌతంగా ఉన్నాడు నేను చెప్పి మా టెలికాస్ట్ అయిందంట అవును అవును అందుకే అంటున్నాను ఇలా ప్రిడిక్ట్ చేసేసి ఇలా చెప్పడం వల్ల సగానికి సగం అది గేమే యా సీజన్ సెవెన్ కి కి ఏంటి డిఫరెన్స్ చూసావు గమనించో నా మీద నాకు కాన్ఫిడెన్స్ వచ్చిందన్న సీరియస్లీ ఆ కాన్ఫిడెన్స్ రావడానికి కూడా కారణం నేను ఓపెన్గా చెప్తున్నా ఏదైనా గేమ్స్ ఆడాలంటే నాకున్న బాడీ స్ట్రక్చర్కి నేను భయపడేవాడిని అవును గా ఏమైనా అయితే నేను ఇబ్బంది పడతాను ఈ బిగ్ బాస్ అనేది మూడు నెలలు తర్వాత నాకు ముప్పై ఏళ్ళ జీవితం ఉంది ఏమయ్యిద్దే సీరియస్లీ సీజన్ లో నాకు ఆ భయం లో ఉంది అండ్ సీజన్ టాస్క్ కులాడి ఇంట్లో నిలదొక్కోవాల్సినంత అవసరం నాకు రాలా ఎందుకంటే సీజన్ లో ఉన్న ఏకైక ఎంటర్టైనర్ తేజగాడు సరదాగా ఏదో పని చేస్తున్నాడు వెళ్తున్నాడు ఓపెన్ గా చెప్తున్నా సీజన్ సెవెన్ లో నేను అన్ని వారాలు సస్టైన్ అవడానికి నా వాక్తుమే కారణం సరదా చేసిన సన్ను జనాలకు నచ్చింది అన్ని వారాలు సస్టైన్ చేశారు చాలా నాకు అండ్ నేను టాస్క్ నిరూపించుకొని ఇంకా ముందుకెళ్లాలి అప్పుడు నాకు భయం ఉండేదన్న కానీ ఈసారి వెళ్తున్నా మళ్ళీ అవకాశం వచ్చింది పోయిన సార్ లాగే పోయి నవ్వించుకుంటా తిరిగితే వర్కౌట్ కాదు ఎందుకంటే నాకన్నా సీనియర్లు అవినాష్ అన్న రోహిణి గారు హరితేజ గారు వీళ్ళందరూ బిగ్ బాస్ కాకుండా బీట కూడా చాలా ఫేమస్ వాళ్ళ యొక్క కామెడీ టైమింగ్ కానీ వాళ్ళకి వివచ్చిన ఫ్యాన్ బేస్ ఉంది వాళ్ళందరినీ దాటుకొని నేను అరే తేజ గడి కామెడీ భలే అనిపించుకోవడం చాలా కష్టం ఓపెన్ గా చెప్తున్నా అండ్ వాళ్ళకున్న ఇదిని దాటుకొని ముందు రావడం కూడా కష్టం నేను కొన్ని ఓకే వాళ్ళు కామెడీ చేసినప్పుడు వాళ్ళతో వంతు నేను చేసి ఇంకా కొత్తగా తేజగా ఏంటో చూపించుకోవాలి జనాలకు అనేది నిశ్చయించుకున్న అందుకని సీజన్ సెవెన్ కి సీజన్ ఎయిట్ కి డిఫరెన్స్ అనేది చాలా బాగా జనాలకు కనపడింది దాంతో పాటు నాకు కనపడింది ఇది నాకు హెల్ప్ అవడానికి కారణం ఏంటంటే అంత ముందు కేజీ అదే కిరాక్ బాయ్ కిరాడీ చేసి అందులో టాస్క్ నేను నైన్ తొమ్మిది టాస్క్ ఆడితే ఏడు టాస్కులు నేను గెలిచా అమ్మనీ అమ్మ తేజగా నువ్వు టాస్క్ ఆడితే గెలుతావా నువ్వు ఆడతావా అని నాకు అనిపించి ఇంకప్పుడు అప్పుడు ధైర్యం వచ్చి టాస్కుల్లో అడుగు ముందుకేసా గెలవని ఓడిపోని నువ్వు ఆడు చేయాల్సింది చెయ్యి జెన్యున్ గా చెయ్యి గెలిపోవడంతో సంబంధం లేదు నీ ప్రయత్నం చెయ్యి నేను లోపలికి వెళ్ళేటప్పుడు మైండ్ లో అదే పెట్టుకున్నా అలాగే ఫిజికల్ టాస్క్ కూడా బాగా ఆడాస్క్ నువ్వు నమ్మవో ఇది కదా బస్తాల టాస్క్ లో మిలికడింది డాక్టర్ గారిని అడిగితే బిగ్ బాస్ హౌస్ లో సిక్స్ వీక్స్ ఆ పెయిన్ ఉంటుంది అన్న స్టిల్ ఆ పెయిన్ ఇంకా ఉంది నాకు నేను నడుస్తుంటే నాకు ఆ పెయిన్ ఉంది ఇంకా అండ్ లెఫ్ట్ లెగ్ లో మీకు బ్యాలెన్సింగ్ టాస్క్ జరిగింది కదా బ్యాలెన్సింగ్ టాస్క్ లో పైన ఇది వేలాడు తీసారు కదా రోహిణి గారిన్సింగ్ టాస్క్ ది సారీ ఇక్కడ దిగిలింది ఇప్పుడు రెండు కాళ్ళు నేను నడుస్తున్నా ఒకటి బొటన్ వేలు నొప్పి ఏదేమో ఇక్కడ మడవ నొప్పి రెండు రెండు నొప్పులు నడుస్తు మూడు సంవత్సరాలు అయింది నాకు ఇక్కడ ఉంది ఇంకా ఆరు నేను వీటికి భయపడ్డా ఒకనొక సీజన్ లో ఈసారి భయం వేలా ఏదైతే దూకినా సాటిస్ఫాక్షన్ గా బయటకు వచ్చా నీకు కంటెస్టెంట్స్ లో ఏమైనా డిఫరెన్స్ అనిపించిందా లైక్ ఇప్పుడు ఒక సెవెన్ లో కంటెస్టెంట్ చూస్తే ఇలా ఉండాలి మనం ఇలా మాట్లాడాలి ఇలాగ ఆడాలి ఇలా ఉండాలి సీజన్ ఎయిట్ లో కూడా అలా అలా నీకు ఏమైనా డిఫరెన్స్ ఎందుకంటే కాదు పర్సన్ ఎందుకంటే సీజన్ సీజన్ లో లో డి మార్పు ఉంది సీజన్ సెవెన్ లో నాకు ఏది హెల్ప్ అయ్యిందంటే అందరం ఫస్ట్ లోనే ఎంటర్ అయిపోయాం ఇంట్లోకి ఒక జెన్యున్ బాండ్స్ అనే చను వచ్చేసింది సీజన్ ఎయిట్ కి ఏంటంటే నేను గమనించింది వాళ్ళు ఆల్రెడీ ఐదు వారాలు జెల్ అయిపోయారు వాళ్ళలో మేము జాయిన్ అయ్యాం అండ్ ఈ సీజన్ లోపలికి వెళ్ళేటప్పుడు నాకు గౌతము నైనీ పావుని తప్పితే అది నైని పావుని కూడా ఇంట్లో గౌతమ్ బిగ్ బాస్ హౌస్ లో తప్పితే వైల్డ్ కార్డ్ కండిషన్స్ లో కూడా నాకు తెలియదు అవినాష్ అన్న కూడా జబర్దస్త్ లోడరు కంటెస్టెంట్ మా టీం కూడా ఆ హాయ్ అన్న అంటే హాయ్ అది రోహిణి గారు కూడా ఏదో ఈవెంట్స్ లో వాటిల్లో ఒకసారి ఫుడ్ వీడియో చేయండి మ్యాన్ అంటే చేశారు అంతేగా నాకు పరిచయం లేదు వాళ్ళతో చేశారు కదా నిఖిల్ ప్రేరణ అదే చెప్తున్నా ప్రొఫెషనల్ ఫ్రెండ్షిప్ అంతే ఫ్రెండ్షిప్ లేదు బాస్ కి వెళ్లే ముందు అర అవకాశం వచ్చింద్రా ఇది అని చెప్తే గుడ్ లక్ జార్ ఇల్లు అమ్మాయి అంది ఎలా సీరియల్ జార్థా నీ మొహం మైండ్ ఉందా లేదా మోసుకొని బిగ్ బాస్ సీరియల్ ఈ కాదు వచ్చిన తర్వాత ఆల్రెడీ ఆపర్చునిటీ ఇది వన్స్ ఇన్ లైఫ్ టైమ్ ఆపర్చునిటీ ఇల్లు నిఖిలికి కూడా ఇలా ఇలా మేము కేజీ చేసుకుంటే నిఖిలు ప్రేరణ విష్ణుప్రియ వీళ్ళందరూ సరదా అని చెప్పి మొత్తం మాట్లాడుకుని బేసిక్ గా అలా ప్రొఫెషనల్ గా వాళ్ళు నాకు తెలుసులే కానీ పర్సనల్ గా